సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలంటూ బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపు మేరకు కోదాడలో అఖిలపక్షం, అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో జరిగిన బంద్లో పాల్గొని అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బీసీ సంఘం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలంగాణ రాష్ట్ర లారీ అసోసియేషన్ చైర్మన్ రామినేని శ్రీనివాసరావు.
బీసీల ఐక్యత కోసం బంద్ ప్రకటించి, మరి నిజానికి కొన్ని పార్టీలు అయితే మరి చెప్పుకుంటే సిగ్గుచేటు అనిపిస్తుంది. మేము మద్దతు, మేము మద్దతు అని తిరిగి సాప కింద నీరు లెక్క కపట ప్రేమ నటించడమే తప్ప గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా బీసీల గురించి మాట్లాడిన విషయం మనకు తెలవంది కాదు. మరి అట్లాగే బీజేపీ పార్టీ మన దేశంలో 15 సంవత్సరం ఉంది, అది చెప్పింది కాదు. కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ వచ్చి మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చాక రాహుల్ గాంధీ యొక్క పాదయాత్రలో బీసీలకు యొక్క ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పి 60% ఉన్నదాన్ని 42%గా చూపించిన దానికి కాంగ్రెస్ పార్టీ అమలు పరిస్తే దీన్ని వాళ్లే మళ్ళా దొంగ కోర్టులో పోయి దొంగతనంగా వాళ్ళ వాళ్ళని పంపించి హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేసి ఆపుతున్న విషయం మనందరూ తెలిసిందే. ఇలాంటి పార్టీలకు బుద్ధి చెప్పాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతూ బీసీలను ముందుకు పోనీయకుంటూ 42%కి ఏదైతే జాతీయ పార్టీ బీజేపీ పార్టీ ఉందో అమలుపరచండి. మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో బీఆర్ఎస్ పార్టీ కూడా మీ దమ్మెందో దిల్లేందో మీరు కోర్టుల చుట్టూ కానీ ఢిల్లీకి కానీ ధర్నాకు రమ్మంటే రారు. మమ్మల్ని తీసుకుపోలే, మమ్మల్ని తీసుకుపోలే అని మాటలు మాట్లాడతారు తప్ప 42% అమలు చేయడానికి బీసీలను మోసం చేయకుండా ఉండాలంటే అందరికీ బుద్ధి చెబుతాం. ఆసన్నం టైం వచ్చిందిగా. రాష్ట్రంలో 60% కంటే కూడా ఎక్కువ శాతం బీసీ ఉంది. అన్ని కులాల్ని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, మరి ఇంకా బీసీ కులాలు అన్ని కలుపుకొని ఈసారి మనకి లోకల్ ఎలక్షన్ కావచ్చు, బై ఎలక్షన్ మళ్ళా వచ్చే ఎలక్షన్ కావచ్చు, అందరూ కూడా బీసీలు బుద్ధి చెప్తారని తెలియజేస్తూ కోదాడలో ఈ జరిగిన ధర్నాలో బీసీలందరూ పాల్గొన్నందుకు, అన్ని కుల మతాల వారు అతీతంగా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ అసోసియేషన్ చైర్మన్ రామినేని శ్రీనివాసరావు, కోదాడ. జై బీసీ! జై బీసీ!